లాహం ఇండస్ట్రీ ఇక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఈ లాహం ఇండస్ట్రీ అని చెప్పి గోవుల్ని బఫెల్లోస్ని కట్ చేసే ఫ్యాక్టరీ ఒకటి స్టార్ట్ చేశారు సరే పర్మేషన్స్ అన్నీ కూడా తెలుగుదేశం టైంలో రావటం జరిగింది తర్వాత నేను ఎమ్మెల్యేగా మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుగా ఉండటం జరిగింది ఆ టైంలో చాలామంది దీని మీద ఉద్యమాలు కూడా చేయటం జరిగింది ఆ ఉద్యమాలు టైంలో నా దగ్గర కొంతమంది రావటం జరిగింది మరి నాకు ఆ టైంలో కూడా నా మీద కూడా అపవాదులు కూడా వేశారు నాకేదో ఇందులో వాటాలు ఉన్నాయని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దాన్ని నడవలే ఉందా అధికారులతో మాట్లాడి కలెక్టర్తో మాట్లాడి పోలీసుల అధికారులతో మాట్లాడి ఇది ఇళ్ల మధ్యన ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవని చెప్పి దాన్ని ఆపించటం జరిగింది దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నడవలేము అని చెప్పాం అది అలా చేసే కార్యక్రమం చేశాం దాని మీద అప్పుడు చాలామంది మాట్లాడటం జరిగింది చాలా ఒత్తిడి కూడా తీసుకొచ్చారు నా మీద ఏ ఒత్తిడికి కూడా తలవకలేదు ఢిల్లీ నుంచి కూడా ఫోన్లు చేశారు ఇంకో చోట నుంచి కూడా ఫోన్లు చేశారు అది నడవలసిందని చెప్పి మత పెద్దలు కూడా ఫోన్ చేశారు ఏ మాత్రం కూడా నా తడుపు ప్రజలు ఇక్కడ జీవహింస జరగకూడదు ఈ హింస వల్ల ప్రజలకి మంచి జరగదు ఒక చెడు వాతావరణం ఏర్పడుద్ది దాంట్లో చిన్న చిన్న బ్లడ్ కలుషితమై వాటర్ కూడా ప్రాబ్లం అయ్యి అనారోగ్యాల బారిన పడే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇండస్ట్రీ ఇక్కడ ఉండడానికి లేదు మనం వాడకు కూడా మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నడవేమో మీరు ఏమైనా అవసరమైతే మార్చేసుకోండి అని చెప్పడం కూడా జరిగింది తర్వాత వచ్చి వాళ్ళు మేము ఇక్కడ ఓన్లీ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకుంటాం ఎక్కడో కట్ చేసుకుంటాం మటన్ దాన్ని కూడా అలౌ చేయకుండా నేను ఆపించాను అది మా అధికారులకి అందరికీ పైన దాకా కూడా చెప్పి పర్మిషన్ ఎలా ఇచ్చారని చెప్పి దాని మీద మాట్లాడటం జరిగింది అలాగే పొల్యూషన్ పర్మిషన్ ఎలా ఇచ్చారు ఇళ్ల మధ్యలో ఉన్న దానికని చెప్పి ఆ పొల్యూషన్ చైర్మన్తో కూడా మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లోనూ నడవకుండా చేశాం మరి వాళ్ళ మా ప్రభుత్వం మారింది ఇప్పుడు మరి వేరే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఎప్పుడు మొదలెట్టారో సడన్గా మొదలెట్టేసి మొత్తం పగలంతా బఫెలోసు రాత్రి ఆవులు ఈ రకంగా కట్ చేసే కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది చాలా పెద్ద ఎత్తున చాలామంది మహిళలు ఫోన్ చేస్తున్నారు పెద్దలు చాలామంది వచ్చి కలుస్తున్నారు నన్ను బాబు ఇది మా ప్రభుత్వం కాదు ఇది ఉన్న కూటమి ప్రభుత్వం కాబట్టి ఆ ఎమ్మెల్యే గారిని కలవండి మీరు మాట్లాడండి నేనైతే నా టైంలో చెప్పిన కానీ నేను కలెక్టర్తో మాట్లాడాను పొల్యూషన్ అధికారులతో మాట్లాడాను పొల్యూషన్ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని ఆపించడం జరిగింది అని చేత మీరు లోకల్ ఎమ్మెల్యే గారిని కలవండి అని చెప్పడం జరుగుతుంది రాత్రి కూడా చాలామంది ఫోన్ చేశారు వాళ్ళకు కూడా చెప్తుంది దీని మీద ఇమీడియట్లీ చర్యలు తీసుకుని ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు దాని మీద ఆపి మన తణుకు ప్రజల హింసని మంచిది కాదు కాబట్టి ఈ ప్రజలకి అలాగే ఈ బ్లడ్ కలుషితమై వాటర్ అంతా పొల్యూషన్ అయ్యే కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని నడవలేకుండా ఆపాలని చెప్పి నేను కోరుతున్నాను ఎవరైతే నాకు అడుగుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను సపోర్ట్గా ఉంటాను ఇది ఇది నడిచి నడిపించే బాధ్యత మరి నడవకూడదని ఈ బాధ్యతని మరి ఎమ్మెల్యే గారు తీసుకుని దీని మీద ఇమీడియట్లీ వాళ్ళ అధికారులతో మాట్లాడి దీన్ని ఆపించే కార్యక్రమం వెంటనే చేయాలని చెప్పి ఆయన కోరుతున్నాను మీ అందరి తరఫున అలాగే ఇక్కడ చాలా దొంగతనాలు జరుగుతున్నాయి మొన్ననే పోలీసులు కూడా సస్పెండ్ అవుతం జరిగింది ఎందుకంటే ఒక వెహికల్లో గేదెలు మన దగ్గర గేదెలను పెంచుకునే వాళ్ళు ఎక్కువ గేదెలతో పాలన మీద వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎక్కువ ఆ గేదెలని దొంగతనంగా తీసుకొచ్చిన పది నిమిషాల్లో ఆ మిషన్లో పెడితే పది నిమిషాల్లో చర్మాన్ని చర్మం బోన్సు బోన్సు మటన్ మటన్ సపరేట్ అయిపోయే కార్యక్రమం ఉంది కాబట్టి దొంగతనం ఎక్కువ పెరిగిపోయే ఆస్కారం ఉన్నాయి జరుగుతున్నాయి కూడా మన నియోజకవర్గంలోనే పెద్ద ఎత్తున మన గేదెల దొంగతనాలు వంద వంద పాతికి జరిగినాయని చెప్పారు దాని మీద పోలీసులు కూడా సస్పెండ్ అయ్యారని తెలిసింది నాకు అంచాతి దీని మీద ఈ ఇది దీన్ని కంటిన్యూ చేస్తే దీన్ని ఇలా ఎంకరేజ్ చేస్తే చుట్టుపక్కల ఉన్న గేదెలు ఒక్కటి కూడా మిగలవు మన మనం దొంగలను కూడా పెంచినట్టు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సంస్థని వేరే చోట షిఫ్ట్ చేసే కార్యక్రమం చేయాలి ఈ అధికార ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వెంటనే దీని మీద చర్యలు తీసుకుని ఆపించే కార్యక్రమం చేయాలని చెప్పి ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళాలని నేను ఏదైతే ఐదు సంవత్సరాల్లో గేటు కూడా తెరవడం లేదు గేటు కూడా తెరిచే ప్రయత్నం చేయలేదు పరిస్థితే ఈ రోజున మరి ఇంత పెద్ద ఎత్తున కటింగ్లు జరుగుతున్నాయంటే మనకి వేనంలో వేనంలో వస్తున్నాయి ఆ వేనంలో వస్తుందంట ఆ డ్రైవరు అక్కడ దిగిపోవాలి వాళ్ళ డ్రైవర్ తోటే లోపలికి వెళ్ళి దాన్ని అన్లోడ్ చేసుకుని మళ్ళీ వెహికల్ అట్టుకు వచ్చి ఇక్కడ అప్ చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇది పెద్ద దుర్మార్గం ఇది మన తణుకు పట్టణానికి అశాంతి ఏర్పడుతుంది శాంతి ఉండదు మంచి జరగదు మన బిడ్డల పరిస్థితి మన కుటుంబాల పరిస్థితికి ఈ హింస మన విచ్చిల్లకూడదని పెరగకూడదని ఈ సంస్థ ఇక్కడ ఉండకూడదని పూర్తిగా నేను కోరుకుంటున్నాను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సంస్థ ఇక్కడ ఉండటానికి లేదు నన్ను ఎన్ని ఒత్తిళ్ళు తెచ్చినా పర్మిషన్లు ఉన్నా ఏమున్నా కూడా నేను ఆపించేశాను ఇప్పుడు పర్మిషన్లు వచ్చినాయి వాడు పర్మిషన్లు ఉన్నాయి కాబట్టి మేము దాన్ని ఇచ్చేస్తున్నా అంటే కాదని చెప్పి నేను కోరుతున్నాను పర్మిషన్లు ఉన్నా దాన్ని మన ఊరిలో మన ఇళ్ల మధ్యన మన సరుకు పట్టణంలో ఆ హింస జరగకూడదు కాబట్టి మీ ప్రభుత్వం మీ అధికారంతో చెప్పి దాన్ని వెంటనే క్లోజ్ చేయించే పని చేయాలని చెప్పి నేను కోరుతున్నాను ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఈ ఎమ్మెల్యే గారు వెంటనే చర్యలు తీసుకోవాలి ప్రజలకి శాంతిని కలగజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మీరు అక్కడ వెండి అని చెప్పి నేను ఇప్పుడు ఫస్ట్ నాకు తెలిసిన వెంటనే నా నేను విజ్ఞప్తి చేశాను ప్రభుత్వానికి వాళ్ళ చర్యలు తీసుకోవాలి వాళ్ళ చర్యలు తీసుకెళ్ళినప్పుడు ప్రజల తరపున నేను నుంచుంటాను ఇలాగా అక్కడికి వస్తాను కూడా అందరూ ప్రభలం కూడా దీని మీద మరి కొంతమంది వెళ్ళారంటే అక్కడికి ఏదైతే గో సంస్థకి సంబంధించిన వాళ్ళు ప్ర ప్రజలు అక్కడ ఉన్న ప్రజలు అందరూ కూడా వెళ్ళడం జరిగింది అలాగే మన ఇది మన ఇంకా వేరే మన సాక్షి పత్రికల్లో కూడా రావటం జరిగింది ముందు ఈనాడు వచ్చింది ఆంధ్రప్రదేశ్ వచ్చింది సాక్షి కూడా వచ్చింది దీన్ని గమనించాలని చెప్పి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి ఇది మన తణుకు ప్రజలకి మనకి మంచిది కాదు దీన్ని చర్యలు తీసుకుని ఆ హింసని ఆపించాలని చెప్పి వాడతాం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను ఆ పక్కనే సచివాడ సావరం రోడ్ అది అక్కడ నిడదోలు ఎమ్మెల్యే గారు ఇప్పుడు మంత్రి అయినా కందుల దుర్గేష్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను మంత్రిగా మీరు ఇమీడియట్లీగా చర్యలు తీసుకోవాలి మీ గ్రామాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దీని మీద చాలామంది ఇబ్బంది ఉన్నారు చాలామంది నా దగ్గర కూర్చున్నారు కూడా దీని మీద వెంటనే చర్యలు తీసుకుని మన హింసని ఆపాలి గో ఆపాలి మన బతుల్లో ఆపాలి ఈ దొంగతరాలను కూడా అరికట్టాలని చెప్పి నేను పెద్ద ఎత్తున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను ముఖ్యంగా మంత్రి గారు మరి లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే దాన్ని నడవకుండా ఆపించారు ఇదేమిది కలెక్టర్ గారికి మీరు పొల్యూషన్ వాళ్ళకి చెప్పి ఇది ఇళ్ల మధ్య ఉంది కాబట్టి పొల్యూషన్ ఇవ్వకూడదు ఇది ఎలా ఇచ్చారో తెలియదు కాబట్టి ఇమ్మీడియట్లీ దీన్ని ఆపే కార్యక్రమం చేయాలని చెప్పి నేను కోరుతా